Hero Rajasekhar తన కెరీర్లో ప్రధానంగా రెండు మిస్టేక్స్ చేస్తారు. అయితే రాజశేఖర్ కెరీర్ డౌన్ కావటానికి కారణమేంటి అనేది చూస్తే రెండు మిస్టేక్స్ ప్రధానంగా కనిపిస్తున్నాయి. రాజశేఖర్ యాక్షన్ హీరోగా రాణిస్తున్న సమయంలో ఆయన రూట్ మార్చారు దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు. యాంగ్రీ మ్యాన్లో ఫన్ రొమాన్స్ సైడ్ని ఓపెన్ చేశారు. అల్లరి ప్రియుడు సినిమాతో రాజశేఖర్ ఇమేజ్ని మార్చేశాడు. ఆ తర్వాత వరుసగా రొమాంటిక్ కామెడీ సినిమాలు చేశారు రాజశేఖర్. అలాంటి సినిమాలతో దర్శకులు కూడా క్యూ కట్టారు. దీంతో రాజశేఖర్ ఇమేజ్ కంప్లీట్గా మారిపోయింది. ఆ తర్వాత రాఘవేంద్రరావుతో రాజాసింహ మూవీ చేశారు రాజశేఖర్. ఈ మూవీ యావరేజ్గానే ఆడింది. కానీ అంతలోనే పెద్ద గొడవ. దర్శకుడు రాఘవేంద్రరావు మీదకు గొడవకు వెళ్లాడు రాజశేఖర్. ఆవేశంలో తాగి ఆయన్ని కొట్టడానికి వెళ్ళాడట. దీనికి కారణం తన మరదలు. రాజశేఖర్ మరదలు షూటింగ్లకు వచ్చేది. చూడటానికి తను కూడా హీరోయిన్ లాగా ఉండేది. అయితే రాఘవేంద్రరావుతో క్లోజ్గా ఉండేదట. అంతేకాదు, ఆయన కోసం షూటింగ్లకు వెళ్ళిందని, పర్సనల్గాను కలిసిందని రాజశేఖర్కి తెలిసిందే. అంతే, తన మరదలకి సినిమా ఆఫర్లు చూపించి దగ్గర చేసుకునే ప్రయత్నం చేశాడని రాజశేఖర్ భావించారు. ఓ రోజు బాగా తాగి రాఘవేంద్రరావుని కొట్టడానికి వెళ్ళాడట. ఆయన ఇంటి ముందు పెద్ద గొడవ చేశాడట. దీంతో రాఘవేంద్రరావు బాగా హర్ట్ అయ్యాడు. అప్పటి నుంచి రాజశేఖర్ని దూరం పెట్టాడు. అయితే ఆ తర్వాత నిజం తెలుసుకున్నాడు రాజశేఖర్. తన మరదల విషయంలో ఆయన తప్పేమీ లేదని ఆయనకు తెలిసింది. దీంతో రాజీ ప్రయత్నం కోసం చాలా మందిని కలిసినా ప్రయోజనం లేదు. దీంతో తానే స్వయంగా ఓ రోజు జరిగిన విషయం చెప్పి రాఘవేంద్రరావుకి క్షమాపణలు చెప్పాడు రాజశేఖర్. ఎంత చెప్పినా ఆ తర్వాత ఇద్దరూ ఫ్రీ కాలేకపోయారు. ఇద్దరి మధ్య దూరం పెరిగింది. దీంతో సినిమాలు చేసే అవకాశం రాలేదు. అలా రాఘవేంద్రరావుతో సినిమాలు చేసే అవకాశం కోల్పోయాడు రాజశేఖర్. ఒకవేళ ఆయనతో సినిమాలు చేసి ఉంటే ఇప్పుడు ఆయన కెరీర్ వేరేలా ఉండేదని, ఇప్పటికే సూపర్ స్టార్గా వెలిగినా ఆశ్చర్యం లేదని చెప్పొచ్చు.